శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం amarapuram మండలంలోని హలుకూరు గ్రామ పంచాయతీలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ పేరుతో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు ఉషా చరణ్, వజ్ర భాస్కర్ రెడ్డి, మధుమతి మరియు మడకశిర నియోజకవర్గ సమన్వయకర్త ఈరలక్కప్ప హాజరయ్యారు. ఈవెంట్లో వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే వైటి ప్రభాకర్ రెడ్డి, 5 మండలాల ప్రజాప్రతినిధులు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, సర్పంచ్లు, పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు, అభిమానులు పాల్గొన్నారు. కార్యక్రమం ఘనంగా జనసంద్రంగా సాగింది.
ಚಂದ್ರಬಾಬು ಅವರ ಶ್ಯೂರಿಟಿ, ಚಂದ್ರಬಾಬು ಅವರ ಶ್ಯೂರಿಟಿ. ಸೊ ನೆಕ್ಸ್ಟ್ ಟೈಮು ದಯವಿಟ್ಟು ಪ್ರತಿಯೊಬ್ರು ವೋಟ್ ಮಾಡೋದಕ್ಕಿಂತ ಮುಂಚೆ ಯೋಚನೆ ಮಾಡಿ ವೋಟ್ ಮಾಡಬೇಕು ಅಂತ ಕೇಳ್ಕೊಳ್ತೀನಿ. ಈ ಅವಕಾಶ ನಂಗೆ ಗೊತ್ತು ತುಂಬಾ.
అందరూ ఎవరు గోతులు వాళ్ళు తవ్వుకుంటా ఉన్నారు. ఆ గోతుల్లో ఎవరెవరు పోతారో మనకు తెలియదు. కాబట్టి పార్టీ మాత్రం స్టాండర్డ్గా ఉంది. ఎలక్షన్స్ అసలు కూటమే ఉండదేమో అని నా నమ్మకం. రాబోయే ముఖ్యమంత్రి తప్పకుండా మన జగన్నే, దాంట్లో అనుమానం లేదు.
ఖచ్చితంగా హలుకూరు గ్రామ పంచాయతీలో 2024వ సంవత్సరంలో మన జగనన్న గారికి మెజార్టీ ఇవ్వడం జరిగింది. మీకందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ప్రతి గ్రామం నుంచి కూడా మీరే నాయకులు, మీరే కార్యకర్తలు, మీరే నాయకులను తయారు చేసే విధంగా మీ నుంచే ఎంపీటీసీ తయారవుతాడు, మీ నుంచే సర్పంచ్ తయారవుతాడు, మీ నుంచే జడ్పీటీసీ తయారవుతారు, మీ నుంచే ఎమ్మెల్యే అభ్యర్థి కూడా తయారవుతారని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
ಈಗಾಗಲೇ ಏನಪ್ಪಾ ಅಂತ ಹೇಳಿದ್ರೆ, ನೀವೆಲ್ಲ ನೋಡ್ತಾ ಇದ್ದೀರಾ ರಾಷ್ಟ್ರದಲ್ಲಿ ಎಂತಹ ಅರಾಜಕತೆ ಆಗ್ತಾ ಇದೆ ಅಂತ ಹೇಳಿ. ಇವತ್ತು ಕೇವಲ ಟಿಡಿಪಿ ಬಂದು 14 ತಿಂಗಳಾಗಿದೆ. ನಾನು ಪ್ರತಿ ಮೀಟಿಂಗ್ ದಿನ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ, ಯಾವ ಸರ್ಕಾರವೂ 1 ವರ್ಷ, 2 ವರ್ಷ, 3 ವರ್ಷ, 4 ವರ್ಷ ಆದ್ಮೇಲೆ ವ್ಯತಿರೇಕತೆ ಸ್ಟಾರ್ಟ್ ಆಗುತ್ತೆ. ಈ ಟಿಡಿಪಿ ಕೂಟಮಿ ప్రభుತ್ವ ವಿಧಾನ ಒಂದೇ ವರ್ಷಕ್ಕೆ ವ್ಯತಿರೇಕತೆ ಸ್ಟಾರ್ಟ್ ಆಗಿದೆ.
అమలు చేసినా కూడా 10,000 కోట్లకు పైచిలుకగా రావాలని తెలిసినా కూడా బడ్జెట్లో కేవలం 6,000 కోట్లు మాత్రమే ప్రవేశం పెట్టడం జరిగింది. ఇదే మనం చూడొచ్చు రైతు పట్ల ఎంత చౌర్యం జరుగుతూ ఉంది అని. అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 53,58,000 మంది రైతులకు అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చినారు. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేవలం 46 లక్షల మందికి మాత్రమే ఈరోజు రైతులకు మాత్రమే ఆయన ఇస్తున్నారు. అంటే 6,72,000 మంది కోత కోస్తున్నారు. ఎందుకు?
అంటే నేను ఈరోజు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వగలిగినారు, వీళ్ళెందుకు 6,72,000 మందికి కోతలు కోసినారు అనే దానికి సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు సంక్షేమ కోసమే 34,000 కోట్లు ఖర్చు చేసిన పరిస్థితి మనం చూసినాం. ఈ రోజు కూడా రైతులందరూ కూడా చాలా మందికి అసలు పడనే లేదు డబ్బులు. మోదీ గారు ఇచ్చిన 2,000 మాత్రమే పడతా ఉంది అని చాలా మంది చెప్పడం జరుగుతూ ఉంది. అంటే మీరు కరెక్ట్గా కూడా ప్రజలకి చెప్పని పరిస్థితులు కూడా లేరు. అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ లేదు, అదేవిధంగా ఇన్సూరెన్స్ లేదు, పెట్టుబడి ధర లేదు, అదేవిధంగా ఎక్కడ కూడా మీరు కొనుగోలు కూడా చేయలేదు. గతంలో కూడా మనం చూసిన కందు కానీ, అదేవిధంగా రైస్ కానీ, అదేవిధంగా టొబాకో కానీ, ఇవన్నీ కూడా రైతులు నష్టపోయిన పరిస్థితి చూసినప్పుడు కూడా గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ అయ్యి ఎక్కడ కూడా రైతులకి మంచిది చేయాలి, కొనుగోలు చేయాలి అని కూడా ఎక్కడ కూడా ఇంటర్వెన్షన్ లేదు. ఇటువంటి పరిస్థితిలో కమిషన్ తీసుకొని బ్రోకర్లు పెద్ద మనుషులు అవుతున్నారే తప్ప నిజంగా మూడు పూట్ల అన్నం పెట్టే రైతు నష్టపోతున్నాడు. అదేవిధంగా అందరికీ కూడా అన్నం పెట్టే రైతు, పొలం బాట పడే రైతు కూడా ఈరోజు ఆయన ఎవరు మోసం అనేది ఆయనకి తెలీదు. ఈరోజు ఆయనకి మోసం చేసినారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ నిజమే చెప్పినాడు, చంద్రన్న ఉండే వరకు రైతులకు మంచిది జరగదు, జరగదు, జరగదు అనే మాట ఆయనే చెప్పినాడు. కొన్నిసార్లు దేవుడు కూడా స్క్రిప్ట్ రాసి నిజమే పలికిస్తారు కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలందరూ కూడా మేల్కొనాలి. ఎందుకంటే మనం నిజంగా ఓడిపోలేదు, కాకీలు ఎత్తుకొని పైన ఈవీఎం అని అందరికీ తెలుసు. అయినా కూడా ఇకనైనా జనాలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా నిన్న గమనించినారు, చాలా మంది రైతు అంటే అన్నం పెట్టే రైతు కంట్లో నీళ్ళు వస్తే రాష్ట్రానికి మంచిది నిజంగా కాదు. ఎందుకంటే ఆయనకి మోసం అనేది తెలీదు. అటువంటి రైతుని మోసగించకూడదు. గతంలో కూడా రైతు రుణమాఫీ చేస్తానని మోసం చేసినారు. అదేవిధంగా డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు ఉచిత కరెంట్ ఇస్తానని చెప్తే ఇదే చంద్రబాబు నాయుడు గారు హాస్యం చేసినారు. అదేవిధంగా ఈ రోజు కూడా మామిడి రైతులకు అన్యాయం జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు బంగారు పాలెం పోయి వాళ్ళకి మద్దతుగా నిలవాలని చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు గారు అసలు ఎక్కడా ఉలుకులేదు, పలకలేదు. అంటే ఇదే కుమారస్వామి గారు సెంట్రల్ మినిస్టర్గా ఉంటూ 16 రూపాయలు ఇప్పించినాడు మామిడి రైతుకి. మీరు ఈరోజు బీజేపీలో కూటమిలో భాగంగా ఉన్నారు కదా, మామిడి రైతులకు మీరు చేసిండేది ఏమి అని అడుగుతున్నాం. టోటల్గా రైతుని రాజుగా చూడాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్ అయితే, రైతుల్ని మూడు పూట్ల అన్నం పెట్టే రైతుని మోసగించాలా అనేది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి కాన్సెప్ట్ అని ఈరోజు ప్రజలందరికీ అర్థమైంది. ఏదైతే ఏమి, ఏది ఏమైతే ఏమి, మేమందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక్క ప్రతి పైసా వచ్చే వరకు కూడా రైతులకి వాళ్ళ పక్షాన నిలబడి వాళ్లకు న్యాయం చేసే వరకు మేము పోరాడతామని చెప్పి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదైనా రైతులకు మోసగించే పరిస్థితి కనపడితే ఎంతటికైనా మేము తెగించి పోరాడి వాళ్ళకి న్యాయం చేపిస్తామని ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.